హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరి ఈ మాటలు మనలను ఎంతో నెమ్మదిని కలుగజేస్తాయి. మనం సరి అయిన త్రోవలో నడుచుకోవడానికి దేవుని యొక్క వాక్కు మనకి సహకరిస్తుందండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. Hebrews 11:6, without faith it is impossible to please him. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఎంత స్పష్టంగా తెలియచేస్తుందో చూడండి. దేవునికి ఇష్టలుగా ఉండడం విశ్వాసం లేకుండా సాధ్యమయ్యే పని కాదు అని చెప్పి. అవును, ప్రతి వ్యక్తి కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకాలని చెప్పేసి అనుకుంటా ఉంటారు. దేవుడు మనల్ని మెచ్చుకోవాలి అని చెప్పేసి కోరుకుంటా ఉంటాడు. నిజమే. అయితే అలాంటి మెప్పు ఎక్కడ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అంటే ఆయనలో మనం నమ్మకం ఉంచినప్పుడే. మన నమ్మకత్వాన్ని బట్టే దేవుడు మనకి ఆ మెప్పును, ఆ యొక్క మరి కార్యాలను జరిగిస్తూ ఉంటాడండి. ఇష్టలుగా ఆయన ప్రీతికరంగా స్వీకరిస్తారని చెప్పి మనం చేస్తా ఉన్నాను. మనం నమ్మకం అంతా, మన విశ్వాసం అంతా దేవుని పైనే ఉంచాలి. విశ్వాసం లేకుండా ఏదో అటు ఇటు సందిగ్ధావస్థలో ఉండి అవిశ్వాసంతో, అపనమ్మకంతో మనం ముందుకు నడిచామనుకోండి, ఏమవుతుంది? ఆ అపనమ్మకం మనల్ని పాపంలోనికి నెట్టివేస్తుందండి, చీకట్లో మగ్గిపోయేటట్టుగా చేస్తుందండి. కాబట్టి ప్రియులారా, ఏ మాత్రము కూడా మరి మనం ఈ లోక సంబంధంగా ఆలోచన చేయడానికి వీల్లేదని చెప్పి మనం చేస్తాం. పూర్తిగా సంపూర్ణంగా ప్రభు మీద విశ్వాసం ఉంచాలి, నమ్మకం పెట్టుకోవాలి. ప్రభు ఈ కార్యం చేస్తాడు, ప్రభు ఇది చేస్తాడు, ప్రభు వల్లనే ఇది సాధ్యము, యేసయ్య వల్లనే ఇది సాధ్యం అని చెప్పి ఎప్పుడైతే నమ్ముతావో ఆయన సమస్తాన్ని మనకి అనుకూలపరిచేవాడు, సాధ్యపరిచేవాడు అని చెప్పి తెలియజేస్తాడు. అసాధ్యాలను సుసాధ్యం చేసే దేవుడు మన ప్రభు మాత్రమే అండి. అప్పుడే ఆయనకు మనం ఇష్టలంగా ఉంటాం. ఎందుకంటే ప్రభు అనుకుంటాడు, నా బిడ్డలు నా పైన పూర్తిగా ఆధారపడ్డాడు, నేను వీరి పక్షంగా కార్యం చేయాలి అని చెప్పి ప్రభు తలస్తూ ఉంటాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అలాగనే నువ్వు ఆలోచన చేస్తున్నావా?
ఒకవేళ ఏదైనా అపనమ్మకం, ఏదైనా విశ్వాసం నీలో ఉంటే గనక అది నిన్ను చీకటిలోనికి నెట్టివేస్తుంది అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి ఏమాత్రము కూడా మరి అపనమ్మకానికి చోటు వద్దని చెప్పి మనం చేస్తాను. ప్రభుని అడగాలి, ప్రభువా నేను నమ్ముతున్నాను, అపనమ్మకం లేకుండా సహాయం చేయమని అడగాలి. పిల్లరా, ఈ యొక్క విశ్వాసం వల్ల ఏం చేస్తుందో తెలుసా? వెలుగులోనికి నడిపిస్తుందండి. వెలుగు మార్గమైన యేసు మార్గంలో స్థిరపరుస్తుంది, బలపరుస్తుంది అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. అప్పుడు మనము ప్రభుకి ఇష్టలంగా బ్రతకగలుగుతాము, అనేక మందికి మాదిరికరంగా బ్రతకగలుగుతామండి. పిల్లరా, లోకమంతా కూడా మనం వెతికినా కూడా మనకి ఏమీ దొరకదు. కానీ ప్రభు మీద విశ్వాసం ఉంచితే ప్రియులారా సమస్తమును కూడా ప్రభు మనకు అనుగ్రహిస్తారండి. దేవునికి స్తోత్రం. పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆయనను మనము వెదకాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. అబ్రహాము నమ్మాడండి, అది అతనికి నీతిగా ఎంచబడిందండి. అబ్రహాము దేవునికి ప్రియమైన వాడైపోయాడండి. దావీదు దేవునికి ప్రియమైన వాడైపోయాడు. దావీదు దేవుని హృదయానుసారుడైన మనుష్యుడైపోయాడండి. ప్రియులారా, ఇలా దేవునికి స్నేహితులుగా, ఇష్టమైన వారిగా, మరి ఆయన యొక్క హృదయానుసారమైన బిడ్డలంగా మనం ఉండడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయాసపడాలని చెప్పి మనం చేస్తున్నాను. మనం ఎప్పుడూ కూడా ఆయనను ఆనందింప చేయాలి. ఎవరైనా ఎప్పుడు మనకి వ్యక్తిని ఆనందింప చేస్తారు అంటే వారి మీద మనకి ఇష్టం ఉన్నప్పుడు మాత్రమే. అంటే ప్రియులారా, వారు ఒకరికొకరు పరస్పరము ఇష్టాయిష్టాలు పెంచుకున్నప్పుడు ప్రియులారా వారు ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు. అది ఎప్పుడు కలుగుతుందంటే వారి మీద ఉన్న నమ్మకం, ఒకరి మీద ఒకరికి ఉన్న నమ్మకం. అయితే ప్రియులారా, మన మీద ఆయన నమ్మకం ఏం కాదండి, మనము ఆయన పైన నమ్మకం పెట్టుకున్నప్పుడు ఆయన మనల్ని ఇష్టమైన పిల్లలుగా స్వీకరిస్తాడు. ఆయనను మనము ప్లీజ్ చేయగలుగుతాం, అంటే సంతోషింప చేయగలుగుతాం. కాబట్టి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండడం అసాధ్యమైన సంగతి గ్రహించండి. ప్రభుకి ఇష్టలంగా బ్రతుకుదాము, విశ్వాసాన్ని వృద్ధి పొందించుకుందాము, నమ్మి ఈ లోకంలో ముందుకు కొనసాగుదాం. అనేక మందిని ఈ యొక్క యేసు వైపు, విశ్వాసం వైపు నడిపించుదాము, ఆశీర్వదించబడదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం, మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వాడిని ఎంచి నన్ను పంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. ఎంత భద్రత దేవుడిస్తున్నాడో చూసారు కదా. మనల్ని ఎవరైనా టచ్ చేస్తే వాళ్ళు దేవుని కనుగుడ్డును ముట్టినట్లంటండి. అంత భద్రత అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి కృప చేత నీవు ఈ నూతన సంవత్సరంలో ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి.
దేవా, నీ మహాకృప చేత వీరిని నాయన నడిపించమని వేడుకుంటున్నా. నీ నమ్మకత్వంలో బ్రతకడానికి సహాయం చేయండి నాయన. నీకు ఇష్టలుగా జీవించడానికి కృప చూపించండి ప్రభా. అవునయ్యా, విశ్వాసం లేకుండా మేము నీకు ఇష్టలుగా బ్రతకలేమని నీ వాక్యం సెలవిస్తున్న రీతిలో ప్రభా, అవిశ్వాసం కాకుండా అపనమ్మకం లేకుండా సహాయం చేసి మహిమ పొందుకోమని వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. కుటుంబాలు కుటుంబాలుగా నాయన వ్యక్తిగత జీవితాలు నీకు సమర్పించుకుంటూ నీలో ముందు సాగిపోయే భాగ్యం అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా ఇది దీవెనలు అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఒకటి విడిపించి రక్షించి నడిపించమని ప్రభా మీ సన్నిధి కాంతి ఉదయింపచేయమని, అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండమని, బలహీనలను బలపరచండి ప్రభా, సమస్యల నుంచి విడిపించండి తండ్రి నాయన. గర్భిణీ స్త్రీలను నాయన, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను, అవివాహితులను ప్రభా మీ సన్నిధానానికి తీసుకుని వస్తున్నాను తండ్రి. సహాయం చేసి మహిమ పొందుకోమని, మీ వాక్కు చేత బలపరచండి. నీకు ఇష్టలుగా బ్రతికే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.